సర్వే జన సుఖినో భవంతు. అన్ని దానముల కన్నా అన్నదానం మిన్న అంటారు. ప్రతి దేవస్థానంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది. కానీ ఒక జాతీయ రహదారి పక్కన బ్రాహ్మణ బంధువుల కోసం అద్భుతమైన బ్రాహ్మణ నిత్యాన్నదాన క్షేత్రాన్ని నిర్మించాలనే తలంపు మాకు వచ్చింది. కరీంనగర్ బ్రాహ్మణ సంఘంలో ప్రముఖులు శ్రీ పురం ప్రేమచంద్రరావు గారు నాకు ఇచ్చిన ప్రేరణతో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని రాజీవ్ రహదారి మంచిర్యాల నుంచి హైదరాబాద్ వెళ్తున్న ప్రదేశంలో రిమ్మన్గూడ వద్ద కొన్ని లక్షల వ్యయంతో నిర్మాణాలు జరిగాయి. ఈ సీతారామ అన్నదాన క్షేత్రాన్ని ఆగస్టు 4వ తేదీన మధ్యాహ్నం 11 గంటలకు ప్రారంభోత్సవం ఏర్పాటు చేస్తున్నారు. ఉత్తర తెలంగాణ జిల్లాలే కాకుండా సమస్త తెలంగాణ జిల్లా బ్రాహ్మణ బంధువులందరూ విచ్చేసి మా చేత భోజన తాంబూలాదులు స్వీకరించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ట్రస్టు చైర్మన్గా, అధ్యక్షునిగా బండారు రాంప్రసాదరావు అనే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇకపోతే ఈ ట్రస్టులో కరీంనగర్ జిల్లా నుంచి శ్రీ బొప్పరాజు అశోక్రావు గారు, శ్రీ నేదునూరి రాజేంద్ర ప్రసాద్ గారు, శ్రీ పురం ప్రేమచంద్రరావు గారు, సిద్దిపేట జిల్లా నుంచి బండారు రాంప్రసాదరావు అని నేను, వడితెల ప్రభాకర్ రావు గారు మరియు శ్రీ అప్పాల సత్యనారాయణ శర్మ గారు పాండురంగాశ్రమం సిద్దిపేట జిల్లా నుంచి, హైదరాబాద్ నుంచి బాకరాజు హనుమంతరావు గారు, అలాగే శ్రీ మచ్చరాజు భార్గవ్ గారు, శ్రీ కులకర్ణి వెంకట్రావు శర్మ గారు హైదరాబాద్ నుంచి ట్రస్టు సభ్యులుగా ఏర్పడి ఈ బృహత్తర కార్యక్రమాన్ని మేము ఈ నెల 4వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే మంచిర్యాల సుదూర తీరం నుంచి హైదరాబాద్కు వచ్చే దాదాపు రోజు 200 నుంచి 300 బ్రాహ్మణ కుటుంబాలు బయట ఆహారం తినలేక ప్రశాంతమైన భోజనము, బ్రాహ్మణ భోజనం చేసే వారికి అవసరంగా మంచి విశ్రాంతి గదులతో పాటు అద్భుతమైన వంటశాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉల్లి వెల్లుల్లి లేని బ్రాహ్మణ భోజనాన్ని అందించాలనే మా తపనకు ఈ యనమండుగురు సహకరించడం వల్ల కేవలం 4 నెలల్లోనే అద్భుతమైన భవనాలు రూపుదిద్దుకున్నాయి. ముఖ్యంగా మంచిర్యాల, ఆసిఫాబాదు, కాగజ్ నగరు, పెద్దపల్లి, అలాగే కాల్వ శ్రీరాంపూరు, చెన్నూరు, కరీంనగరు, vemulawada, జగిత్యాల, కోరుట్ల, ఇవన్నీ కాకుండా ఆ చుట్టుపక్కల తెలంగాణ జిల్లాల నుంచి వచ్చే ప్రతి బ్రాహ్మణ బంధువు మధ్యాహ్నం 12 గంటలకు ప్రజ్ఞాపూర్ రిమ్మన్గూడ సమీపంలో ఏర్పాటు చేసిన ఈ బ్రాహ్మణ భవనంలో కాసేపు విశ్రమించి మా చేత అద్భుతమైన భోజన సౌకర్యాన్ని ఉచితంగా అందజేయడానికి మేము చేస్తున్న ప్రయత్నానికి మీ సహకారం అవసరం.
ఇందులో శాఖా భేదం ఎట్లాంటిది లేదు. ప్రతి బ్రాహ్మణ బంధువు ఇక్కడికి వచ్చి హాయిగా భోజన తాంబూలాదులు స్వీకరించి వెళ్ళవచ్చు. ఇలాంటి ఓ బృహత్తర కార్యక్రమాన్ని ఒక రాజీవ్ రహదారిపై ఏర్పాటు చేస్తున్న ఈ ప్రేరణ అన్ని రహదారులపై విస్తరించడానికి మీ సహకారం అవసరం. అందులో నాకు సహకరిస్తున్న ప్రతి కమిటీ సభ్యునికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలా
బ్రాహ్మణ బంధువులందరికీ కూడా నమస్కారం. మన మంచిర్యాల హైదరాబాద్ నేషనల్ హైవే రోడ్డు అనుకొని రిమ్మనగూడ ప్రజ్ఞాపూర్ గ్రామం వద్ద బ్రాహ్మణ అన్నదాన క్షేత్రాన్ని శ్రీ సీతారామ బ్రాహ్మణ నిత్య అన్నదాన క్షేత్రంగా మేము tknbs ఆధ్వర్యంలో కానీ మా పెద్దలు tknbs రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బండారు రాంప్రసాద్ గారి ఆధ్వర్యం లోపల మరి అన్నదాన క్షేత్రాన్ని ఈ నెల 4వ తారీఖున మరి ప్రారంభోత్సవం చేసుకున్నటువంటి శుభ సందర్భంలో మీ అందరికీ కూడా ఆహ్వానం తెలియజేసుకుంటూ బ్రాహ్మణ బంధువులకు ఏది హైదరాబాద్ నుండి అప్ టు ఇతర ప్రాంతాలకు వెళ్లే బ్రాహ్మణ బంధువులు అందరూ కూడా అక్కడ ఆగి సేద తీర్చుకోవడమే కాకుండా అన్నదానము మేము ఏదైతే చేస్తున్నామో దానికి మీ యొక్క మరి అన్నప్రసాదాన్ని తీసుకువెళ్లాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఒక ట్రస్ట్ ద్వారా ఒక 9 మంది ఏర్పడి మరి బ్రాహ్మణులకు అన్నదానం చేయాలనే ఒక సంకల్పాన్ని తీసుకొని ముందుకు పోవడం జరుగుతున్నది. దీనికి బ్రాహ్మణ బంధువులందరూ కూడా తమ సహాయ సహకారాలు అందివ్వడమే కాకుండా మేమిచ్చే అన్నదాన కార్యక్రమంలో పాల్పంచుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమం 4వ తారీఖున ప్రారంభోత్సవంగా మేము మరి తెలియజేసుకుంటూ మరి ఆ ప్రారంభోత్సవ కార్యక్రమానికి అతిథులు మీరందరూ కూడా బ్రాహ్మణ బంధువులు మరి అందరూ కూడా పాల్గొనే విధంగా ఉండాలి. మా యొక్క మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని చెప్పి కూడా మేము మీ అందరినీ కూడా ప్రార్థిస్తున్నాం.